Hi friends, welcome to AB's Nellore kitchen. నేను మీ అర్చన. ఈరోజు నేను ఎంతో రుచికరమైన బెల్లంతో రవ్వ లడ్డు చూపించబోతున్నాను. ఇవి జ్యూసీ జ్యూసీగా తినడానికి చాలా రుచిగా ఉంటాయి. దీన్ని ఎలా తయారు చేయాలో మనం ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 4 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగి బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక అరకప్పు జీడిపప్పుల్ని వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక కప్పు బాంబే రవ్వ వేసుకోవాలి. రవ్వ వేసిన తర్వాత దీన్ని లో ఫ్లేమ్ మీద 3 నుండి 4 నిమిషాల వరకు వేయించుకోవాలి. దీన్ని హై ఫ్లేమ్లో వేయించకండి, రవ్వ తొందరగా మాడిపోతుంది. రవ్వ కలుపుతూనే వేయించుకోవాలి. రవ్వ వేగిన తర్వాత ఇందులో ఒక కప్పు దాకా పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. పచ్చి కొబ్బరికి పైన ఉండే నలుపు తీసేసి తురిమి వేసుకోండి. కొబ్బరి వేయడం వల్ల లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టుకొని ఒక ముప్పావు కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. మీరు స్వీట్ బాగా తినే పని అయితే ఒక కప్పు వేసుకోండి, బాగుంటుంది. ఇందులో ఒక 4 స్పూన్ల దాకా నీళ్లు పోసి బెల్లం బాగా కరగనివ్వాలి. బెల్లం జస్ట్ కరిగితే సరిపోతుందండి, పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం కరిగిన తర్వాత మనం రవ్వ తీసుకున్న బౌల్లోనే వడకట్టుకోవాలి. ఇలా వడకట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే అర స్పూన్ దాకా యాలకుల పొడి, మనం వేయించుకున్న జీడిపప్పుల్ని వేసుకోవాలి. మీరు కావాలంటే బాదం పప్పు, ఎండు ద్రాక్ష కూడా వేయించి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ బెల్లం మొత్తం రవ్వకి కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మీరు లడ్డూలాగా చుట్టుకోండి. మీకు లడ్డూ చేయడానికి రాకపోతే ఇంకో 2 స్పూన్ల దాకా నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, లేదంటే గోరువెచ్చటి పాలైనా పోసుకోవచ్చండి. పాలు పోస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, అందుకని నేను నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డు చేసి పక్కన పెట్టుకోండి. ఇలా 1 by 1 చేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన బెల్లంతో రవ్వ లడ్డు అయితే తయారైపోయింది. ఇది మనకి కనీసం 15 రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.